ఎర్ర జెండెర్ర జెండె నీయలో.
Incoming call from GANGAREDDYEXSP identified by.
పాట ఎందుకు? మామ ఫోన్ వస్తున్నట్టున్నది. 5 నిమిషాలు.
పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించేంత వరకు, పెట్రోల్ గ్యాస్ డీజిల్ ధరలు తగ్గించేంత వరకు గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, గ్యాస్ ధరలు తగ్గించేంత
కేంద్ర ప్రభుత్వం బిజెపి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకేసారి గ్యాస్ ధరల్ని 50 రూపాయలకు పెంచడం ఇది దేశ చరిత్రలోనే. ఒక పక్కన ప్రతి గ్యాస్ సిలిండర్కి 500 సబ్సిడీ ఇస్తే మరి బీజేపీ వాళ్ళేమో ధరల మీద ధరలు పెట్టి వెన్నుపోటు పడుతూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దేశంలో ధరలు పెరిగిపోయినాయి. గ్యాస్ ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలతో పాటు జీఎస్టీ విధించి పేదవాళ్ళ మీద రెండు పూట్ల తిండికి నోచుకోలేని పరిస్థితి ఉన్నాయి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏమో సబ్సిడీ ఇస్తే కేంద్ర ప్రభుత్వం దమ్ముంటే నరేంద్ర మోడీ బీజేపీ వాడికి మీకు ముఖం ఉంటే, మీ దమ్ముంటే, నిజమైన పాలకులైతే, నిజమైన హిందువులైతే మీరు రేవంత్ రెడ్డి మీద కాంగ్రెస్ ప్రభుత్వం పోటీ పడి వీళ్ళు 500 అయితే సబ్సిడీ ఇస్తుల్లో మీరు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాడు 500 సబ్సిడీ ఇచ్చి గ్యాస్ సిలిండర్ని ఉచితంగా ఇవ్వాలి. ఇలా ఉచితంగా ఇవ్వాల్సింది పోయి ఇంకా 50 రూపాయలు ఒక సిలిండర్ మీద వచ్చి సిగ్గు లేకుండా ఇవాళ బీజేపీ వాడు ఇవాళ దేశ ప్రజలను అవమానపరుస్తున్నాడు. మహిళలకు కంటికి నీళ్ళు వచ్చే విధంగా చేస్తా ఉన్నాడు. ఇవాళ రాష్ట్రంలో కరెంటు ఉచితంగా ఉన్నాయి, గ్యాస్ 500 రూపాయలు సబ్సిడీ ఉన్నది, ఇంకా బస్సు మహిళలకు ఫ్రీ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం నిధులన్నీ గుజరాత్ వాళ్లకు, ఉత్తర భారతదేశానికే పెడతారు. మన సౌత్ ఇండియా అంటే హైదరాబాద్, కేరళ, మద్రాస్, ఇక్కడ ఉన్న గోవా, ఈ ప్రాంతాల్లో మన రాష్ట్రాలకు కర్ణాటక కానీ ఒక రూపాయి కేంద్ర నిధులు ఇస్తలేవు. మన నుంచి పోయిన నిధులే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే పోతాయో మన మనకు వాపిస్తలేరు. కానీ ధరల మీద ధరలు పెంచి మన తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడు, సౌత్ ఇండియా మొత్తం రాష్ట్రాలకు అన్యాయం చేస్తున్నాడు. ఏదైతే బీజేపీ పాలన ప్రభుత్వాల్లో అక్కడనే నిధులన్నీ పోతా ఉన్నాయి, కానీ సౌత్ ఇండియాకి మాత్రం ఒక్క రూపాయి రాకలేదు. ఇది బీజేపీ మొండి వైఖరి నిరసనగా వెంటనే పెంచిన గ్యాస్ ధరల్ని తగ్గించి మరి ప్రజలు ఇంకా నిరసన దేశవ్యాప్తంగా సిపిఐ ఈరోజు చేస్తున్నది. ఇంకా ఉద్యమాలు ఆపకుండా సిపిఐ పార్టీ చేస్తామని చెప్పి బీజేపీ హెచ్చరిక చేస్తాం.